శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వశీకరణ పూజ. ఈ వశీకరణ పూజ గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని పూర్తిగా చూడండి. కుటుంబ సమస్యలతో, భార్యాభర్తల సమస్యలతో, అలాగే ప్రేమికులు విడిపోయి ఉన్న ప్రేమికులకు ఈ యొక్క వశీకరణ పూజ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. ఒక్కసారి ఈ వశీకరణ పూజ జరిగినట్లయితే కేవలం 24 గంటల నుంచే మార్పు అనేది మొదలవుతుంది. దాత్రిదేవి నమస్తుభ్యం సర్వపాపకక్షంకరీం పుత్రాన్ దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలంచంబా శాంభవి పరంజ్యోతే లోకమాతే నమః. నమో కాళీ కరాళి కపాలధారిణి కరస్య కరస్య వశీకరే స్వాహ. ఎంతటి మొండివారైనా సరే ఈ యొక్క వశీకరణ పూజ ధూపదీప నైవేద్యాలతో నిర్వహించి జరిపినట్లయితే వెంటనే మన మాట వినడం జరుగుతుంది, మనం చెప్పిన పని చేయడం జరుగుతుంది. వశీకరణ పూజ అనేది చాలా ప్రాధాన్యం. ఫోటోలు పేర్ల ద్వారాగా వశీకరణ పూజ అనేది జరుగుతుంది. అలాగే అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి, తప్పకుండా మీకు ఫలితం అనేది లభిస్తుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.